జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. శ్రీకృష్ణ కాలచక్రం, అతిరుద్రం, అయుతచండి, శ్రీ సీతారామ సామ్రాజ్య పట్టాభిషేకం, 89వ విశ్వశాంతి మహాయాగ మహోత్సవము. శ్రీకృష్ణ పీఠాధిపతి శ్రీ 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 కృష్ణ జ్యోతి స్వరూపానంద స్వామీజీ వారి దివ్య మంగళ శాసనములతో మన కర్నూలు పట్టణంలో 89వ విశ్వశాంతి మహాయాగ మహోత్సవము ఫిబ్రవరి నెల 20వ తేదీ నుండి మార్చి నెల 8వ తేదీ వరకు అనగా 17 రోజులు నంద్యాల చెక్పోస్ట్ నుండి జి పుల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్ మధ్యలో నంద్యాల రోడ్డు, కర్నూలు పట్టణం, కర్నూలు జిల్లాలో జరగనుంది. కావున ఉభయ కర్నూలు జిల్లా నలుమూలల నుంచే కాకుండా కర్నూలుకు అతి దగ్గరలో ఉన్నటువంటి పొరుగు రాష్ట్రమైనటువంటి జోగులాంబ, గద్వాల జిల్లా నుంచి కూడా అత్యధిక సంఖ్యలో ఈ కార్యక్రమం జరిగే 17 రోజులు భక్తులు, సేవకులు అత్యధిక సంఖ్యలో పాల్గొని లోక కళ్యాణం కోసం జరిగే ఈ అద్భుతమైనటువంటి కార్యక్రమాలు అన్నిటినీ కూడా వీక్షించి తరించాలి. శ్రీకృష్ణ పీఠాధిపతి శ్రీ శ్రీ కృష్ణ జ్యోతి స్వరూపానంద స్వామీజీ వారి యొక్క దివ్య ఆశీస్సులను ప్రతి ఒక్కరూ పొందాలి. ఎంతో విశిష్టమైనటువంటి అతిరుద్రం, అయుతచండి, శ్రీ సీతారామ సామ్రాజ్య పట్టాభిషేకం యొక్క గొప్ప కార్యక్రమాలను నిర్వహించేటువంటి ఈ మహోత్సవం గురించి పూర్తిగా తెలుసుకుందాం. 89వ విశ్వశాంతి మహాయాగ మహోత్సవాన్ని ఎంతో వైభవంగా నిర్వహించడానికి అన్ని సన్నాహాలు సిద్ధమవుతూ ఉన్నాయి. మరి ఈ కార్యక్రమాలలో ఎలాంటి విశేషమైనటువంటి పూజలు మరియు ఎలాంటి విశేషమైనటువంటి కార్యక్రమాలను నిర్వహిస్తున్నారో ఒక్కసారి తెలుసుకుందాం. శ్రీకృష్ణ కాలచక్రము, విష్ణు పంచాయతనము మరియు అయుతచండి, అతిరుద్రం, శ్రీ సీతారామ సామ్రాజ్య పట్టాభిషేకము, చతుర్వేదపూర్వక మహాగణపతి, మహాసౌర సుదర్శన లక్ష్మీనారాయణ సహిత శ్రీమద్భాగవత మరియు 89వ విశ్వశాంతి మహాయాగ మహోత్సవము. శ్రీకృష్ణ పీఠాధిపతి శ్రీ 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 కృష్ణ జ్యోతి స్వరూపానంద స్వామీజీ వారి దివ్య మంగళ శాసనాలతో 22/2/2026 శుక్రవారం నుండి 8/3/2026 ఆదివారం వరకు యాగస్థలం వచ్చేసి నంద్యాల చెక్పోస్ట్ నుండి పుల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్ మధ్యలో నంద్యాల రోడ్డు, కర్నూలు, కర్నూలు జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఈ మహోత్సవంలో జరుగు కార్యక్రమములు: ప్రతిరోజు జరుగు కార్యక్రమములు జప, పారాయణ, అభిషేక, హోమములు. 1. అయుత చండి, అధికార ప్రాప్తి, ఐశ్వర్య ప్రాప్తి, ఇష్ట కార్యసిద్ధి కలుగును. 2. అతిరుద్రము, అకాల మృత్యుదోషము తొలగును, ఐశ్వర్య మోక్ష ప్రాప్తి కలుగును. 3. ఋగ్వేద, యజుర్వేద, సామవేద, అథర్వణ వేద వాహనములు.
శారీరక దోషములు, జీవుని జన్మకర్మ దోషములు నివారణ చేసి మోక్షప్రాప్తిని ప్రసాదించును. 4. నవగ్రహ హోమము. నవగ్రహ దోష నివారణ కలిగి కార్యసాధన కలుగును. 5. నక్షత్రయాగము. నక్షత్ర శాంతి కలిగి ఐశ్వర్యవంతులు కాగలరు. 6. శ్రీ సుదర్శన వాహనము. అధికార ప్రాప్తి కలుగును. 7. సూర్యహోమము, సూర్య నమస్కారములు. కంటి చర్మరోగములు తొలగి మానసిక రోగ నివారణ కలిగి ప్రశాంతతను ఇచ్చును. 8. పాశుపత్రాస్త్ర హోమము అనగా ప్రతి కార్యమునందు జయమును, ఆరోగ్య ప్రాప్తిని ఇచ్చును. 9. సుబ్రహ్మణ్య హోమము. నాగదోష నివారణ కలిగి సంతానం కలుగును. 10. సంతాన పుత్రకామేష్టి హోమము. సంతానము లేని వారికి మంచి సంతానం కలుగును. 11. ధన్వంతరి వాహనము. సంపూర్ణ ఆరోగ్యమును ప్రసాదించును. 12. లక్ష్మీ గణపతి హోమము. కార్యసిద్ధి, అష్ట ఐశ్వర్య ప్రాప్తి కలుగును. 13. మహాగణపతి హోమము. కార్య ఆటంకములు తొలగి కార్యసిద్ధి జరుగును. 14. అష్టలక్ష్మి హోమము. సంపూర్ణ లక్ష్మీ కటాక్షము కలుగును. 15. లక్ష్మీ నారాయణ హోమము. అష్ట ఐశ్వర్య ప్రాప్తి కలుగును. 16. హనుమత్ హోమము. వివాహ ప్రాప్తి, కార్య జయము కలుగును. 17. సరస్వతి హోమము. మేధస్సు కలిగి అపార జ్ఞాన సంపత్తి సిద్ధి కలుగును. యాగఫలం. విశ్వములో సమస్త జీవుల పాపములను, కర్మములను, రోగములను, మానసిక దౌర్బల్యమును తొలగించి పాడి పంటలు అభివృద్ధి చెంది అష్టైశ్వర్యములను ఇచ్చి మోక్ష ప్రాప్తిని ప్రసాదించును. శ్రీకృష్ణ ప్రేమ విశిష్టత. సృష్టికి మూలం ప్రేమ, వ్యష్టికి మూలాధారం ప్రేమ. అటువంటి ప్రేమకు మూల పురుషుడు శ్రీకృష్ణ పరమాత్మ. ప్రేమ చలించుతుంది, చలించదు. అది దూరంలో ఉన్నది, దగ్గరలో కూడా ఉన్నది. అది ఈ చరాచర జగత్తు అంతటి లోపలను ఉన్నది, వెలుపల కూడా ఉన్నది. అలాగే ప్రేమ స్వరూపుడైన శ్రీకృష్ణ పరమాత్మ అందరి యందు ఉంటూ కనిపిస్తూ కనిపించకుండగా, తెలుసుకున్న వారికి కనిపిస్తూ తెలుసుకొనలేని వారికి కనిపించకుండగా యోగుల మరియు సాధ పుంగవుల, స్వాధీమనుల, సదాచారుల, భక్తుల హృదయవాసి అయి దేవతల, దైవముల రూపములలో సర్వ మానవాళిని ఉద్ధరిస్తూ ఉన్న ప్రేమామూర్తి శ్రీకృష్ణ పరమాత్మ. వేదము దాని యొక్క ప్రాశస్త్యము. వేదము జీవనాదము, మానవ సమాజ నిర్మాణము, మానవ జీవన విధానము. అది మానవుని జన్మ కర్మ బంధముల నుండి విముక్తి చేయు అనంతమైన ఔషధము, భగవత్ ఔషధము. అందుకే మహర్షులు వేదములో చెప్పబడి ఉపకరింపజేయు యజ్ఞయాగాది క్రతువులు, నవ సమాజ స్థాపనలో ఉండే అద్భుతమైన జీవన శైలి తెలుసుకొని మనకు తెలియజేస్తారు. వేదము భగవత్ స్వరూపము. దానిని ఉచ్చరించిన, దానిని అనుసరించిన భగవత్ ప్రాప్తి సులభంతరము. అందుకే వేదము విజ్ఞానమును మరియు అది మోక్ష మార్గమును మనకు చూపించేటువంటి ఒక గొప్ప మార్గము.
అదే జీవన సంపత్తి. అటువంటి వేద మార్గమును మనము సరిగ్గా అనుసరించకపోవుటచే ఈనాడు ఇన్ని విపరీతములకు కారణము. అందుచేత సనాతన సారథి అయిన వేదము మీ ముందుకు ఉంచాలనేటువంటి ఉద్దేశంతో చేయు యాగమును మీరు ఆస్వాదించ భగవత్ సిద్ధిని పొందగలరు. శ్రీ మద్భాగవత ప్రాశస్త్యము మరియు విశిష్టత. వేదముల యొక్క సారము, సమస్త ఉపనిషత్తుల యొక్క ఫలము, భక్తి జ్ఞాన వైరాగ్య మోక్ష మార్గమైన కలిలో మానవుని ఉద్ధరించేటువంటి ప్రేమామృత స్వరూపిణి. అయుత చండీ మహాయాగం వైభవం మరియు విశిష్టత. వరదాయిని అయిన అమ్మవారు కోరిన కోరికలు తీర్చును. అట్టి కోరిక లోకోపకారకమై యుండుట విశేషము. ఎవరైతే నిష్కల్మష బుద్ధితో తదేక భక్తితో అమ్మవారిని ధ్యానిస్తారో అట్టి వారి కోరికలు తప్పకుండా తీర్చెదను అని సాక్షాత్తు జగన్మాతయే చెప్పబడి ఉన్నారు. అయుత చండీ అనగా 10,000 చండీ పారాయణములు, 1000 హోమములు. అతిరుద్ర మహాయాగం విశిష్టత. రుద్ర ఏకదశమనగా 11 నమకములు ఒక చమకముతో పరమేశ్వరుని అభిషేకించి అర్చించుట. దాని వలన రోగ దుఃఖ మృత్యు భయములు తొలగి కార్యసిద్ధి పొందగలరు. అటువంటి పరమేశ్వరునికి ఎంతో ప్రీతికరమైన, పవిత్రమైన, శుభప్రదమైన అతిరుద్ర మహాయాగమును అతిరుద్రం అనగా 14,641 నమకములు, 1331 చమకములు నిర్వహించుట వలన ఘోర పాపములు, సమస్త దోషములు, పూర్వజన్మ కర్మములు నశించి గ్రహదోష, నక్షత్రదోష, మృత్యుదోష భయములు తొలగి పాడి పంటలు అభివృద్ధి చెంది విద్య, వ్యాపార, ఉద్యోగ, వివాహ, తత్సంతాన అధికార, ఆరోగ్య అభివృద్ధి కలిగి మోక్ష ప్రాప్తిని పరమేశ్వరుడు మీకు ప్రసాదించును. ప్రతిరోజు జరుగు సామూహిక విశేష కార్యక్రమములు: ఉదయము 7 గంటలకు గోపూజ, ఉదయము 7:30 గంటలకు తులసి పూజ, ఉదయము 9 గంటలకు రుద్రాభిషేకములు, ఉదయము 10 గంటలకు కుంకుమార్చన, ఉదయము 12 గంటలకు విష్ణు సహస్రనామ, లలితా సహస్రనామ, సౌందర్యలహరి పారాయణ, హనుమాన్ చాలీసా పారాయణ, భజనలు. సాయంకాలము 7 గంటలకు రుద్రకమార్చన, బిల్వార్చన, రాత్రి 8:30 తీర్థప్రసాద వినియోగము. శ్రీరామ పట్టాభిషేకము. చరితం రఘునాథస్య శతకోటి ప్రవిస్తరం. సృష్టికర్త బ్రహ్మ 100 కోట్ల శ్లోకములతో రామాయణం వివరించెను. దానిని దేవతలకు 1 కోటి శ్లోక పారాయణముగా అందించెను. మానవులకు అంతటి రామాయణమును వివరించుట కష్టమని నారదునిచే ప్రేరేపితుడై 24,000 శ్లోకములతో వాల్మీకి మహర్షి రామాయణం రచించెను. రామాయణం రామస్య ఆయనము అనగా రామాయణం అంటే రాముని ప్రవర్తన.
శ్రీరామరాజ్యం మన దేశంలోనే కాకుండా ప్రపంచమంతా రామరాజ్యం రావాలనే శ్రీరామ పట్టాభిషేకం ముఖ్య ఉద్దేశము. పూర్వము నారదుడు మొదలగు మహర్షుల చేత, తర్వాత ఎంతోమంది సత్పురుషుల చేత రామాయణం రచించబడింది. వాల్మీకి రామాయణము గాయత్రి ఛందస్సుతో విరచితమైనది. తా అనే అక్షరంతో ప్రారంభించబడిన ఆది కావ్యము. ఘోర పాప ప్రక్షాళన చేయు అనంత పుణ్యాల రాశి, సమస్త యాగముల ఫలప్రదాయిని, దివ్య కరుణామృత వాహిని, సమస్త ధర్మ విలసిత ప్రమోదిని, సత్య వాజ్మయ రూపిణి, నిర్మల గంగా ప్రవాహిని, త్రివేణి సంగమ సౌదామిని, మానవుని లక్షణ సులక్షణ నియమిత రంగస్థల వినోదిని. రామాయణం శ్రద్ధతో శ్రవణం పారాయణము వలన విలక్షణమైన జీవన విధానము, తిరిగి రాని వైకుంఠ ప్రాప్తి కలుగును. రామరాజ్యంలో రాముడు ఎంతో మనోహరమైన పాలనను అందించి తల్లిదండ్రులతో, అన్నదమ్ములతో, భార్యతో, స్నేహితులతో, హితులతో, ప్రజలతో, ఋషులతో, మహాత్ములతో, వైరులతో, సేవకులతో సమాన ప్రేమామృతమును వర్షించి ఆబాల గోపాలము యొక్క మనస్సులో నిరంతరము రామనామమే, రామకీర్తనమే. అంతెందుకు, సర్వము రామమయం జగత్ అని పరిపాలించిన నిలువెత్తు ధర్మమూర్తి. అటువంటి ధర్మమూర్తి సామ్రాజ్య పట్టాభిషేకము చూసి తరించడము మన యొక్క అదృష్టంగా భావించాలి. ఈ మహోత్తరమైన కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా జీవితంలో ఒక్కసారైనా దర్శనం చేసుకోవాలి. శ్రీరామ పట్టాభిషేక విశేష కార్యక్రమములు ప్రత్యేకంగా జరుపబడతాయి. యాగమునకు మీ వంతు ధన, మానసిక, శారీరక సహాయ సహకారములు అందించి శ్రీకృష్ణ పరమాత్మ అనుగ్రహమును పొంది మోక్ష ప్రాప్తిని పొందగలరు. శ్రీ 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 కృష్ణజ్యోతి స్వరూపానంద స్వామీజీ వారిచే ప్రతిరోజు సమయానుకూలంగా ఉదయం 6 గంటల నుండి 7 గంటల వరకు ధ్యానము, ఉపనిషత్తు భాష్యము మరియు ఉదయం 11 గంటలకు శ్రీమద్ భగవద్గీత భాగవతములపై అమృత భాష్యములు చెప్పబడును. ఈ యాగంలో పూజలలో, హోమములలో, అభిషేక అర్చనలలో అందరూ కూడా ఉచితంగా పాల్గొనవచ్చును. భక్తులకు ప్రతిరోజు ఉదయము అల్పాహారము, మధ్యాహ్నము అన్నప్రసాద వితరణ మరియు రాత్రికి అల్పాహారం సౌకర్యం కలదు. కులమతాలకు అతీతంగా జరుగు ఈ యాగ కార్యక్రమములకు భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఈ మహాయాగాన్ని దిగ్విజయం చేసి సంపూర్ణ ఫలితాన్ని పొందగలరు. ముఖ్యంగా ఇక్కడ గమనించవలసినటువంటి విషయం ఏంటంటే సాంస్కృతిక కార్యక్రమములు సమయానుకూలంగా నిర్వహించబడును. ప్రతిరోజు భక్తులకు అన్నప్రసాద వితరణ జరుగును. అన్నప్రసాద వితరణ జరిపిన దాత పేరుతో ఆ రోజు అన్నప్రసాద వితరణ జరుపబడును. యాగంలో పాల్గొనండి, విశ్వశాంతికై కృషి చేయండి. పూర్తి వివరాలకు పైన డిస్ప్లేలో ప్లే అవుతున్నటువంటి ఫోన్ నెంబర్ను కాంటాక్ట్ అయ్యి పూర్తి వివరాలను తెలుసుకొనగలరు. ఇట్లు యాగ కమిటీ మరియు భక్తులు, కర్నూలు జిల్లా. అఖండ హరినామ సంకీర్తన కార్యక్రమంగా భావించి ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమానికి ఆహ్వానితులే.
ఈ కార్యక్రమానికి సంబంధించిన పూర్తి వివరాలను ఇంకనూ కూడా తెలియజేస్తూ ఉంటాము. అత్యంత మహోత్తరమైనటువంటి ఈ మహాయాగ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని మీ వంతు కృషిని చేయండి. భగవాన్ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క ఆశీస్సులను పొందండి. ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయడం ద్వారా మీరు కూడా ఆ కార్యక్రమంలో పాల్గొనడంతో పాటు ఇంకొకరిని ఈ మహత్తరమైనటువంటి కార్యక్రమంలో పాల్గొనేలాగా చేసినటువంటి వారవుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.